Welcome to Triple R news Telangana. Makthal మరియు అమరచింత మాజీ శాసన సభ్యులు కీర్తిశేషులు కొత్తకోట దయాకర్ రెడ్డి, ఉమ్మడి పాలమూరు మాజీ జెడ్పీ చైర్మన్, దేవరకద్ర మాజీ శాసన సభ్యురాలు కొత్తకోట సీతా దయాకర్ రెడ్డిల తనయుడు కాంగ్రెస్ పార్టీ యువనేత కొత్తకోట సిద్ధార్థ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వివిధ మండలాల నుంచి వచ్చిన మాజీ ప్రజాప్రతినిధులు, అభిమానులు, కార్యకర్తలు వారి మధ్య కేక్ కట్ చేసి శాలువాతో సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. పుట్టినరోజు వేడుకల్లో జగదాంబిరెడ్డి, జైపాల్ రెడ్డి, లక్ష్మీనారాయణ గౌడ్, శివన్న గౌడ్, హుషానా అప్పాగౌడ్, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
మీరేసుకో వాయప్ప.
మా అమరచింతల బ్యానర్లు మొత్తం ఇవే ఉండొచ్చు కానీ
మీరేసుకో వాయప్ప.
మా అమరచింతల బ్యానర్లు మొత్తం ఇవే ఉండొచ్చు కానీ
తిరుమలేష్ కూడా ఓకే అంట.
మీ ఫోటోలతోనే మా జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి.
కుమార్ కానీ ఏ జరండు ఇది కుమార్ అక్కడ.
అది వంపేది కూడా తీస్తావా?
Okay okay.
Happy birthday dear Siddharth, happy birthday to you.
పట్టుకో. క్రీమ్లో ఉన్నాయి.
మనోహర్ మళ్ళీ అక్క.
కాదు, చాక్లెట్ ఉట్టిగా ఇస్తారా తినబెట్టకుండా? జేబులో పెట్టండి.
తీస్తా తీస్తా.
ఇట్లా పట్టుకో, పట్టుకో.
మనం దిగినాం కదా.
పట్టుకో.
తిరుమలేశన.